రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు విద్యాశాఖలో ఎన్నో మార్పులు తీసుకురావాలని ఒక సంకల్పంతో విద్యా వ్యవస్థను పూర్తిగా ప్రగతిపథంలో నడపాలని ఒక సదుద్దేశంతో ప్రైవేటు వద్దు ప్రభుత్వం ముద్దు అనే పడుబాట కార్యక్రమం తీసుకోవడం జరిగింది కార్య కా మండల పరిధిలో ఎంఈఓలు టీచర్లు హెడ్ మాస్టర్లు అందరు కలిసి కూడా పడిబాట కార్యక్రమం చాలా చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు కాబట్టి నేను మొన్నటికి ఉన్న ఆగిరాల గ్రామం కూడా పోయడం జరిగింది అక్కడ శిథిలా వ్యవస్థలో పాఠశాల ఉంటే అక్కడ హెచ్ఎం గారు నన్ను కలిసి తీసుకుపోవడం జరిగింది నేను అటు కార్యక్రమం పోతూ ఉంటే కూడా వారు ఒక సదు టీచర్లు కూడా ఈ యొక్క విద్యా వ్యవస్థను బాగా పటిష్టపరచాలి గతంలో కొద్దిగా విధ్వంసమైనది వ్యవస్థ కాబట్టి దాన్ని పూర్తిగా అందుబాటులోకి తీసుకురావాలి పేద విద్యార్థులకు బాగా టీచర్ల అంతా ఒక అందుబాటులో ఉండి విద్యాభివృద్ధి చేయాలన్న సంకల్పంతో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది నాకు తెలిసి కూడా ఎక్కువ ఎన్రోల్మెంట్ కూడా చేయిస్తూ ఉన్నారు ఆ ఒక్క రోజే ఆ యొక్క ఆగిరాల గ్రామంలో నేను చూస్తే రావిరాల గ్రామంలో నేను చూస్తే పదిహేను మంది విద్యార్థులను జయిన్ చేయడం జరిగింది కాబట్టి ముఖ్యంగా నేను కూడా ప్రతి టీచర్ తోని హెడ్ మాస్టర్ తోని ఎంఈఓ తోని కూడా డిఇతో నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అన్ని వసతులతోనూ కనుక్కున్న ప్రభుత్వం పాఠశాలలో మీ అందరు తెలుసు అయిన సరియైన స్టాఫ్నిచ్చాము ధరకొర వసతులు ఉంటాయి వసతులు కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం కాబట్టి ఒక మీరు ఒక శ్రద్ధ వహించి ఈ యొక్క రేపు ఈ విద్యార్థులు రేపు భావితరాలకు మనకు చాలా ఉపయోగపడే కార్యక్రమం ఉంటది కాబట్టి వాటి పూర్తి స్థాయిలో ప్రాథమిక దశలో వాటిని పూర్తిగా ఒక క్రమశిక్షణతో విద్యాభివృద్ధిలో తీసుకొస్తే సమాజానికి మంచిది మనకు మంచిది కాబట్టి ప్రభుత్వాలు ఎంత కృషి చేసినప్పటికీ మనము శ్రద్ధతోని దానిని పూర్తిగా మన బాధ్యత తీసుకున్నప్పుడే ఆ యొక్క కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయి రేపు భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది కాబట్టి మరి పడిబాట కార్యక్రమం తీసుకున్నందుకు ప్రభుత్వానికి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ ఉపాధ్యాయులకు ఎంఈఓలకు హెడ్ మాస్టర్లకు అందరూ కూడా నమస్తాలు నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది